మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. దేవుడు మానవుని పట్ల చూపించేటువంటి ప్రేమ శాశ్వతమైనది. కాలానుగుణంగా కానివ్వండి, పరిస్థితులను బట్టి కానివ్వండి, మారేటువంటి ప్రేమ దేవుని ప్రేమ కాదు ప్రియులారా. దేవుని ప్రేమ యుగ యుగాలు శాశ్వతంగా ఒకే రీతిగా ఉండేటువంటి ప్రేమ. కానీ మానవుని యొక్క ప్రేమను గమనించినప్పుడు మనిషి యొక్క పరిస్థితులను బట్టి కాలానుగుణంగా మనుషుని యొక్క ప్రేమ మారుతూ ఉంటుంది. ఒకవేళ నీవు ధనవంతుడిగా ఉన్నట్లయితే, లేదా పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాడిగా ఉన్నట్లయితే, లేదా అధికారము కలిగినటువంటి వాడిగా ఉన్నట్లయితే వారు ఒక రకమైనటువంటి ప్రేమను చూపిస్తారు. అనగా నీ చుట్టే తిరుగుతారు, నీ చేత పనులు చేయించుకుంటారు, అవసరం వచ్చినప్పుడు నీ దగ్గరే ఉంటారు ప్రియులారా. కానీ ఎప్పుడైతే నీ ధనము పోతుందో, అధికారము పోతుందో, నీ పేరు ప్రఖ్యాతులు పోతాయో, నిన్ను పలకరించేటువంటి వారు కూడా ఉండరు ప్రియులారా. నీ శ్రమ వచ్చినప్పుడు, నీ వేదన పడినప్పుడు నీ చుట్టుపక్కల కూడా వారు రానటువంటి స్థితి. కానీ దేవుడు చూపించేటువంటి ప్రేమ శాశ్వతమైంది ప్రేమ ప్రియులారా. దేవుడు మానవుని తన పోలికలో తన స్వరూపమందు సృజించుకున్నాడు. నిరంతరము కూడా మానవునితో సహవాసం చేయాలనేటువంటి ఆలోచనతోనే దేవుడు మానవుని సృజించుకున్నాడు. అంతేకాదు కానీ దేవుడు మనిషిని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. అందుకనే కీర్తనాకారుడు అంటాడు, మానవుని జ్ఞాపకం చేసుకోవటానికి వాడు ఏ పాటి వాడు అని అంటాడు. కాబట్టి నిరంతరము దేవునితో సహవాసము ఉండాలనేటువంటిదే దేవుని యొక్క ఆలోచన అయి ఉన్నది. కానీ మానవుడు తన యొక్క సొంత కోరికలను బట్టి తన సొంత మార్గాలను ఏర్పాటు చేసుకొని దేవుడు చూపించేటువంటి శాశ్వతమైనటువంటి ప్రేమ నుంచి ఎడబాటై దేవునికి దూరమయ్యి తన యొక్క శరీర కోరికలను నెరవేర్చుకుంటూ సాతానికి బానిస అయిపోయాడు ప్రియులారా. ఆ బానిసత్వం ఎక్కడికి తీసుకువెళ్ళిందంటే దేవుని నుంచి ఎడబాటు అంటే మరణానికి దారితీస్తుంది. నిత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి మరణము ప్రియులారా, అనగా నిత్యమైనటువంటి నరక వేదన కలిగినటువంటి స్థితి. కానీ దేవుడు మానవుని పట్ల చూపించినటువంటి ప్రేమ అమోఘమైనది. అరే, నేను సృజించినటువంటి మానవుడు నాశనానికి వెళ్ళిపోతున్నాడే అనేటువంటి ఒక దుఃఖము కలిగినటువంటి వాడుగా దేవుడు తన యొక్క ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎలాగంటే ప్రతి మానవుడు పాపము నుంచి విడుదల కలగాలని, ప్రతి మానవుడు ఆ నిత్యమైనటువంటి నరక వేదన నుంచి తప్పించబడాలని, ప్రతి మానవుడు కూడా శాశ్వతమైనటువంటి నిత్య రాజ్యంలో ఉండాలనేటువంటి ఆలోచనతో తన ప్రేమను మన పట్ల వెల్లడిపరుస్తున్నారు. ఎలాగంటే మనం ఇంకనూ పాపపు స్థితిలో ఉన్నప్పుడు, చచ్చినటువంటి స్థితిలో ఉన్నప్పుడు, దేవునికి దూరమైపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయన తన రక్తాన్ని చిందించాడు ప్రియులారా. ఆ రక్తము మనల్ని విమోచిస్తుంది. ఆ రక్తము దేవునికి సమీపస్తులుగా చేస్తుంది. ఆ రక్తము ప్రతి పాపము నుంచి విడుదల కలుగ చేస్తుంది. ఆ పాపము నిచ్ ఆ రక్తము నిత్యమైనటువంటి మరణం నుంచి తప్పిస్తుంది. కాబట్టి తన యొక్క ప్రేమను తన మరణము ద్వారా ప్రభు వెల్లడిపరుస్తున్నాడు. మానవుని పట్ల తనకున్నటువంటి ప్రేమను తన రక్తాన్ని చిందించడం వెల్లడిపరుస్తున్నాడు. ఎవరైతే ఆ రక్తమునందు విశ్వాసం ఉంచి, అరే దూరమైపోయినటువంటి నా కొరకే కదా, మరణ స్థితిలో ఉన్నటువంటి నా కొరకే కదా, నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడాలనేటువంటి నా కొరకే కదా ఆయన తన రక్తాన్ని చిందించాడని ఆయన సన్నిధికి వచ్చి వారి యొక్క ప్రతి పాపాన్ని ఒప్పుకుంటారో వారందరికీ నిత్యమైనటువంటి రక్షణను దయచేస్తున్నాడు. కాబట్టి దేవుడు ప్రేమ స్వరూపిగా ఉంటున్నాడు. ప్రేమ ఆయన నుంచి మనం నేర్చుకోవాలి. ఆయన చూపించేటువంటి ప్రేమ డంబముగా ఉండదు, అతిశయముగా ఉండదు. కానీ తన యొక్క ప్రేమ ద్వారానే సమస్తాన్ని కూడా క్రియారూపకంగా చేస్తున్నటువంటి దేవుడిగా మనకు కనపడుతున్నాడు. కాబట్టి ఆయన ప్రేమ చూపించేటువంటిది శాశ్వతమైనది. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండేటువంటి ప్రేమనే ఆయన చూపిస్తున్నాడు. కానీ అరే నా చేతులతో చేయబడిన కుమారుడు నా నుంచి దూరమై నశించిపోతున్నాడే, పోతే పోనేలే అని అనుకునేది పిల్లలు. దానికి చక్కని ఉపమానమే చిన్న కుమారుడి యొక్క ఉపమానాన్ని ప్రభు మనకు బయలుపరిచాడు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ప్రేమను మనము నిర్లక్ష్యం చేస్తూ ఇంకా వెళ్తున్నామా పాపపు స్థితిలోనే? లేదంటే అరే నా కొరకు తన రక్తాన్ని కార్చాడే అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా ఆయన సన్నిధికి వచ్చినట్లయితే ఆయన మన ప్రతి పాపాన్ని కూడా శుద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధికి వద్దాం, ఆయన ప్రేమను మనం పొందుకొని నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి ప్రేమ మమ్మలను మరణం నుంచి తప్పిస్తుంది నాయన. కాబట్టి ఆ ప్రేమను మేము నిర్లక్ష్యం చేయకుండా మీ సన్నిధికి వచ్చి మా ప్రతి అవిధేయత పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి మీ కనికరాన్ని, మీ ప్రేమను పొందుకొని మేము కూడా నిత్య రాజ్యంలో ఉండే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.